హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు వచ్చేసి మనకి బనారస్ వీవింగ్లో ఇంకొక కలెక్షన్ చూపిస్తున్నాను. బనారస్లోనే బనారస్లోనే అని అనుకోవద్దు, ఎందుకంటే బనారస్లోనే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ కలెక్షన్స్ ఒకటైతే చూసేద్దాం. ఇందులో నియర్లీ ఒక 11 కలర్స్ వరకు ఉన్నాయి. సో 11 కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా డార్క్ వీవింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి blue colour, darkish blue colour అండి. ఇది ఫుల్ గోల్డ్ జరీతో వస్తుంది. అండ్ ఫ్లవర్స్ కూడా మనకి స్మాల్ ఫ్లవర్ బంచెస్ లో దగ్గర దగ్గరగా ఉన్నాయి, దూరం దూరంగా కూడా లేవు. ప్లస్ ఏంటంటే టాప్ అండ్ బాటమ్ లో వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చింది. ఇది టాప్ లో వచ్చిన బార్డర్. అండ్ బాటమ్ లో వచ్చేసి మనకి బార్డర్ ఎలా వచ్చిందంటే సేమ్ ఇక్కడ ఉన్న క్లాత్ ఇక్కడ రాలేదు. ఇది బనారస్ క్లాత్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసి క్రేప్ క్లాత్ లో బార్డర్ వీవింగ్ క్రేప్ క్లాత్ లో వచ్చింది. అండ్ that ఇక్కడ మనకి ఎలిఫెంట్ డిజైన్స్ తో అయితే వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్స్ అంటే మనకి ఏంటంటే గజరాజు డిజైన్ అనేసి నేమ్ అన్నమాట ఈ sarees కి వచ్చేసి. ఓకేనా. అండ్ ఇది పళ్ళు ఫుల్ అసలు ఎంత బాగుంది చూడండి. అదేదో మ్యారేజ్ కి ఒక పట్టు saree ఎలా ఉంటుందో వీవింగ్ చేయించుకుంటే మనం అంత బాగుంది saree. బార్డర్ కానీ ఆ టాప్ 2 బార్డర్స్ వీవింగ్, పళ్ళు సూపర్ గా ఉంది కదా. అండ్ ఓవరాల్ గా saree చూడండి సూపర్ ఉంది కదా saree కూడా. అండ్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ కి మనం ఇదే వీవింగ్ లో ఈ గజరాజు డిజైన్ ఉంటది కదా, అదే వీవింగ్ లో మనకి నెక్ కి ఏమంటారు మగ్గం వర్క్ డిజైన్ కానీ పెయింటింగ్ డిజైన్ కానీ, ఇప్పుడైతే పెయింటింగ్స్ కూడా హైలైటింగ్ గా కనిపిస్తున్నాయి. డిఫరెంట్ గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఆర్గనైజింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. సో అలా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. విత్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అండ్ బార్డర్ వీవింగ్ వచ్చింది. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపించండి అని అడుగుతున్నారు. ఇది బ్యాక్ సైడ్ చూడండి ఒక్కసారి ఎంత నీట్ ఫినిషింగ్ తో కుచ్చుకోవడం అట్లా ఏముండదు. జరీ థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇది జరీతో ఈ కలర్ వీవింగ్ థ్రెడ్ లా వస్తుంది అనమాట. ఫుల్ జరీ లాగా గట్టిగా ఉండదు, సాఫ్ట్ గా ఉంటుంది. అందుకే అట్లా ఏం కుచ్చుకోదు. ఇది ఓవరాల్ గా saree. ఓకేనా. దీనిలో కలర్స్ చూపిస్తాను. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి.
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మాత్రమే. ఇలా కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీనిష్ బ్లూ. చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. బనారస్ చాలా రఫ్గా ఉంటుంది, వెయిట్ ఉంటుంది, అట్లా ఏం లేదు. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ఏం ప్రాబ్లం లేదు. క్వాలిటీ అయితే the best ఉంటుంది. హైట్ వైజ్ కానీ విడ్త్ వైజ్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1800 మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ అన్ని చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి pink colour. And confirm order అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెజంతా పింక్ కలర్. ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఆల్రెడీ మన కింద నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లస్ నెంబర్ కూడా పిన్ చేసాము. 9700306435 నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన saree ని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ లెంది వీడియోస్లలో కూడా మేము sarees డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తాము, దాంట్లో కూడా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. Red colour, next chocolate brown colour, pink colour, green colour, mehndi green colour. 1800 మాత్రమే అండి ఇవన్నీ కలర్స్ వచ్చేసి. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ అండ్ ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అని ఇందాక బ్లూ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్. బాగున్నాయి కదండి కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి maroon colour.
చూడండి ఒక్కసారి కలర్స్ అన్నీ ఒక్కసారి లుక్అవుట్ వేసుకోండి. దాని తర్వాత మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయొచ్చు. 1800 మాత్రమే. సో నచ్చిన కలర్ని నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ వచ్చేసి బనారస్ sarees అండ్ ప్రైస్ కూడా రీజనబుల్. అండ్ స్టోర్ విజిట్ కూడా ఉంది. స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.